So I really wanted to share my experience of getting into Indian Railways అండి. సో నాకు అసలు నేను గ్రాడ్యుయేషన్ చదువుతున్నప్పుడు కానీ నా ఇంటర్మీడియట్లో కానీ ఎప్పుడూ I don't have a single idea that I will be have getting into the Indian Railways అని. బట్ నేను ఎలా వచ్చాను అండ్ నా జర్నీ ఎలా ఉంది, ప్రతిదీ అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. So the main reason of me getting into Indian Railways is this compassionate grounds appointment అనమాట. సో ఈ కంపాషనేట్ గ్రౌండ్స్ అపాయింట్మెంట్ అంటే ఏంటి అంటే, my father used to be a railway servant అనమాట. సో ఆయన he has given almost twenty five years of his service into the railways. But కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఆయన సర్వీస్లో, అంటే ఆయనకి ఇంకా సర్వీస్ ఉన్నప్పుడే ఎక్స్పైర్ అయ్యారు. సో అలా నేను ఈ కంపాషనేట్ గ్రౌండ్స్ అపాయింట్మెంట్కి అప్లై చేసుకునే వీలు అయితే దొరికిందనమాట. సో దీంట్లో బేసిక్గా ఫస్ట్ మా మదర్కి అయితే ఎలిజిబిలిటీ ఇస్తారు. అంటే the first person that will come into the mind is the person, the spouse అనమాట. అంటే వైఫ్ వస్తారనమాట, అంటే విడో ఆర్ విడోవర్ వస్తారు. So after in case widow వద్దు, నేను నా చిల్డ్రన్కి ఇవ్వాలి అనుకుంటున్నాను అంటే, and if the children are above eighteen years of age, then వాళ్ళకి ఈ సీజీ అపాయింట్మెంట్స్కి అప్లై చేసుకునే ఎలిజిబిలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ సో ఈ ఎలిజిబుల్ డిపెండెంట్స్ ఎవరెవరు ఉంటారంటే widow or widower or the children of the railway employee, and కొన్ని స్పెసిఫిక్ కేసెస్లో adopted children of the railway employee, దీనికి లీగల్ సర్టిఫికేట్స్ అయితే ఉండాలన్నమాట. సో బేసికల్లీ ఈ కంపాషనేట్ గ్రౌండ్స్ అపాయింట్మెంట్ ఎవరికి ఇస్తారు, ఎవరు ఎలిజిబుల్ అంటే ఎవరైతే railway servant specific amount of service గవర్నమెంట్కి ఇచ్చాక ఇన్ కేస్ ఆయనకి ఇంకా సర్వీస్ ఉన్నప్పుడు ఎక్స్పైర్ అయినా ఆర్ మెడికలీ కంప్లీట్లీ అన్ఫిట్ అయితే వాళ్ళ యొక్క డిపెండెన్స్కి ఫైనాన్షియల్ క్రైసిస్ రాకుండా వాళ్ళ యొక్క ఫ్యామిలీకి ఒక ఫినాన్షియల్ సపోర్ట్ ఇవ్వటం కోసం అయితే కంపాషనేట్ గ్రౌండ్స్ అపాయింట్మెంట్ అనే ఒక స్కీమ్ అనేది ఉందండి. సో బేసిక్గా నేను కూడా రైల్వేస్లోకి ఇలాగే వచ్చాను. So this is my journey of getting into the railways. So ఆ ప్రాసెస్ ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఇప్పుడు డిస్కస్ చేద్దాం. బేసిక్గా మనం దీంట్లోకి రావాలి అంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే అటైన్ చేసి ఉండాలి, అంటే మనం మేజర్ అయి ఉండాలి. అండ్ నెక్స్ట్ మన మన based on the educational qualifications of us వాళ్ళు గ్రూప్ సి ఆర్ గ్రూప్ డిలో పోస్ట్ ఇస్తారనమాట. మోస్ట్లీ గ్రూప్ సిఏ ఇస్తారు, బట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అండ్ వాళ్ళు పెట్టిన రిటన్ టెస్ట్లో ఫెయిల్ అయితే then there may be a chance of getting into the group D. So బేసిక్గా ఇది. సో రిక్రూట్ అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అంటే, ఎవరైతే రైల్వే ఎంప్లాయీ ఎక్స్పైర్ అయ్యారో లేదా మెడికల్ అన్ఫిట్ అయ్యారో ఆటోమేటిక్గా కొన్ని డేస్కి వాళ్ళకి ఇలా జరిగిన కొన్ని డేస్కి ఒక వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ అయితే మనకి నామినేట్ అవుతారు. సో వాళ్ళ వాళ్ళ ద్వారా మనమైతే రైల్వేకి అప్లై చేసుకోవాలన్నమాట. So I am a so and so person's dependent, మా father or someone of my family who is a railway employee got into the situation. So నేను ఆయన ఒక డిపెండెంట్గా నేను సీజీ గ్రౌండ్స్ మీద జాబ్కి అప్లై చేయాలనుకుంటున్నాను అనే దానికి మనం వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ ద్వారా వెళ్ళాలన్నమాట. సో ఈ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు మనల్ని నెంబర్ ఆఫ్ వ్యాలిడ్ సర్టిఫికేట్స్ అనేది అడుగుతారనమాట. దాంట్లో మన ఆధార్, ఐడి ప్రూఫ్స్ ఉంటాయన్నమాట. అంటే రైల్వే ఎంప్లాయీవి, విడోవి, అలాగే ఎవరైతే జాబ్కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళవి, అంటే చిల్డ్రన్వి. సో పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఒరిజినల్ ఉండాలి, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఉండాలి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉండాలి, ఎవరైతే రైల్వే ఎంప్లాయీ చనిపోతారో వాళ్ళ యొక్క డెత్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్ కేస్ మెడికలీ అన్ఫిట్ అయితే దానికి సంబంధించిన హాస్పిటల్ నోట్స్ ఉండాలి. సో ఇట్లా బేసిక్గా ఇలాంటి వ్యాలిడ్ ప్రూఫ్స్ అన్ని మనం రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఓకే, సో ఈ ప్రాసెస్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ మనం ఇలా వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకుంటాం రైల్వేకి. ఇన్ కేస్ ఎవరైతే చిల్డ్రన్ ఇంకా ఎయిటీన్ ఇయర్స్ రాలేదు అంటే మనం త్రూ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ ఒక లెటర్ అయితే ఇవ్వచ్చు. Like we are requesting them for giving so and so years of permission, because నా చిల్డ్రన్ ఇంకా eighteen years of age attain చేయలేదు. So I needed this amount of years for him to complete his eighteen years అని చెప్పి మనం పర్మిషన్ అయితే తీసుకోవచ్చండి. This compassionate grounds appointment అనేది within the five years of happening to the servant లోపే మనం చేసుకోవాలి అన్నమాట. So this is the basic process. ఇది రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుందంటే, వన్స్ మనం అప్లికేషన్ పెట్టాక దాంట్లో అప్లికేషన్లో నేను ఇందాక చెప్పినట్టు అన్ని వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాలండి. అలాగే ఇన్ కేస్ ఎవరైనా సిబ్లింగ్స్ ఉంటే నోటరీ కూడా ఇవ్వాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ ఇవ్వాలి, మనకి ల్యాండ్ ఉందా, లైక్ అసెట్స్ ఏమన్నా ఉన్నాయా, లయబిలిటీస్ ఏమన్నా ఉన్నాయా, వీటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే వాళ్ళకి జెన్యున్గా అయితే మనం ఇవ్వాలన్నమాట. సో మనం ఏదైతే ఇచ్చిన డాక్యుమెంట్స్ ఉంటాయో అవన్నీ వాళ్ళు ప్రాసెస్ చేసి ఒక రోజు మనల్ని ఎగ్జామ్కి పిలుస్తారు. ఇలా మనలాగే మిగతా సీజీ అపాయింటీస్కి కలిపి అందరికీ ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారనమాట. So it is basically for fifty marks. అది డివిజన్స్ వైజ్, జోనల్ వైజ్గా అయితే డిఫర్ అవ్వచ్చు. మాకు జరిగింది అయితే ఫిఫ్టీ మార్క్స్కి జరిగింది. సో దాంట్లో ఎస్సే ఉంటుంది, యాప్టిట్యూడ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది అనమాట, జీకే కూడా ఉంటుంది. So this is the basic syllabus. So once ఎగ్జామ్లో మీరు రాసాక అదే రోజు ఈవినింగ్ మనకి రిజల్ట్ అయితే చెప్పేస్తారు, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, పాస్ అయ్యారా లేదా అని చెప్పి. దాని తర్వాత చిన్న ఇంటర్వ్యూ, బేసిక్ డీటెయిల్స్తో మన ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి మనకి అపాయింట్మెంట్ లెటర్ అయితే ఇస్తారు. మనకు వచ్చిన మార్క్స్ బట్టి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ బట్టి, ఇంటర్వ్యూలో మనం చెప్పిన ఆన్సర్స్ బట్టి, ఏది అయితే రిక్వైర్మెంట్ ఉందో, ఏదైతే వేకెన్సీ ఉందో ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో మనకైతే అపాయింట్మెంట్ ఇస్తారు ఇస్తారనమాట. సో ఇది బేసిక్గా కంపాషనేట్ గ్రౌండ్స్ అపాయింట్మెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అండి. దీంట్లో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే do comment, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
Thanks for watching. Do subscribe.